So hi guys, global star Ram Charan V S man of mass Junior N T R, వీళ్ళిద్దరిలో ఎవరికి ఎన్ని వంద కోట్ల గ్రాస్ మూవీస్ ఉన్నాయో చూద్దాం ఫ్రెండ్స్. ఎవరికి ఎన్ని, ఎవరు నంబర్ వన్ చూద్దాం. లేట్ చేయకుండా వీడియోలో అయితే వెళ్ళిపోదాం. దానికన్నా ముందు రిక్వెస్ట్, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో రెగ్యులర్ గా వస్తుంటాయి. నెక్స్ట్ వచ్చేసరికి పవన్ కళ్యాణ్ వర్సెస్ మహేష్ బాబు గారు అయితే చేస్తా. నంబర్ వన్ మన గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారు అని చెప్పుకోవచ్చు. తనే ఫస్ట్ మన టాలీవుడ్ కి వంద కోట్ల గ్రాస్ అందించిన హీరో తనే, ఫస్ట్ తనే కొట్టిండు అని చెప్పుకోవచ్చు. అదే మగధీర ఫిల్మ్ తో. ఈ సినిమా మీద భారీ హై, భారీ బడ్జెట్ అయితే పెట్టింది అని చెప్పుకోవచ్చు. అప్పుల్లోనే రిస్క్ చేసి మన అల్లు అరవింద్ అని చెప్పుకోవచ్చు. ఒకవేళ ఫ్లాప్ అయి ఉంటే అప్పుల్లోనే బిగ్గెస్ట్ ఫ్లాప్ అయి ఉండేది మన మగధీర ఫిల్మ్ అని చెప్పుకోవచ్చు. రిస్క్ చేసి రిలీజ్ చేయడం అయితే జరిగింది అని చెప్పుకోవచ్చు. నూట యాభై కోట్ల గ్రాస్ కలెక్ట్ చేసి మన టాలీవుడ్ కి రామ్ చరణ్ గారికి అయితే ఫస్ట్ ఇండస్ట్రీ, ఇంకా మన ఫస్ట్ వంద కోట్ల గ్రాస్ మూవీ ఇదే. ఇంకా నెక్స్ట్ సెకండ్ వచ్చేసరికి రామ్ చరణ్ గారికి రంగస్థలం. ఈ సినిమా గురించి, తన యాక్టింగ్ గురించి, సుకుమార్ గారి టేకింగ్, డైరెక్షన్, విఎఫ్ఎక్స్ కావచ్చు, ఆ స్క్రీన్ ప్లే కావచ్చు, స్టోరీ కావచ్చు, నెక్స్ట్ లెవెల్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఇంకా మెయిన్ ప్లస్ పాయింట్ రామ్ చరణ్ గారి యాక్టింగ్. భారీ హైప్ కూడా లేకుండే, ఒక మీడియం హైపే ఉండే. రామ్ చరణ్ గారు రెగ్యులర్ ఫిల్మ్ మీద ఎలాంటి హైప్ ఉండే అలాంటి హైపే ఉండే. కానీ రిలీజ్ అయినప్పుడు మంచి టాక్ అయితే రావడం అయితే జరిగింది. నాన్ బాహుబలి టు ఇండస్ట్రీ అయితే అయిందని చెప్పుకోవచ్చు. రెండు వందల పదిహేడు కోట్ల గ్రాస్ అయితే కలెక్ట్ చే జరిగింది రంగస్థలం ఫిలిం. ఇంకా థర్డ్ వచ్చేసరికి మన ఆర్ఆర్ఆర్. ఈ సినిమా గురించి నేను సపరేట్ చెప్పాలా? ఆ కలెక్షన్ గురించి పన్నెండు వందల యాభై కోట్ల గ్రాస్, భారీ హైప్ ఉండే. ఈ సినిమా వస్తుంది, ఇద్దరు హీరోస్ పక్క బాహుబలి టూ రికార్డ్ బ్రేక్ చేసే సినిమా ఇదే అని భారీ బడ్జెట్ ఐదు వందల యాభై కోట్ల గ్రాస్ బడ్జెటే పెట్టింది అని చెప్పుకోవచ్చు. అర్థం చేసుకోండి, రాజమౌళి గారు, జూనియర్ ఎన్టీఆర్ అన్న, మన రాజమౌళి, విజయేంద్ర ప్రసాద్, చాలా మంది యాక్టర్స్, మన అజయ్ దేవ్గన్ కావచ్చు, ఆలియా భట్ కావచ్చు, వామ్మో కొడితే ఈసారి కుంభస్థలాన్ని అని బాహుబలి టూ రికార్డ్ బద్దలు కొడుతున్నాం. బస్ మిస్ అయింది. పన్నెండు వందల యాభై కోట్ల గ్రాస్ అయితే కలెక్ట్ చేసి మన టాలీవుడ్ లో అయితే బిగ్గెస్ట్ ఇండస్ట్రీ ఇదే, ప్రజెంట్ గా ఇదే కంటిన్యూ అవుతుంది అని చెప్పుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టాప్ ఫోర్ వచ్చేసరికి గేమ్ చేంజర్. ఫ్లాప్ మూవీతో రెండు వందల కోట్ల గ్రాస్ అయితే కొట్టి చూపించిండు మన గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ మూవీకి ఒక ఫ్లాప్ టాక్, ఒక డిజాస్టర్ టాక్, బ్లాక్ బస్టర్ టాక్ ఏం రాలేదు. యావరేజ్ టు కొంచెం హిట్ టాక్ వచ్చింది. అయినా సరే ఫ్లాప్ అయింది, బిగ్గెస్ట్ డిజాస్టర్ అయింది అని చెప్పి ఫ్రెండ్స్. అలా మన రామ్ చరణ్ అనే కెరియర్లో నాలుగు సినిమాలు అయితే వంద కోట్ల గ్రాస్ అయితే కలెక్ట్ చేయడం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. వాటిలో ఒకటి వెయ్యి కోట్లు దాటింది, ఇంకోటి రెండు ఫిల్మ్స్ అయితే రెండు వందల కోట్ల గ్రాస్ దాటింది, ఒకటేమో వంద కోట్ల గ్రాస్ అయితే దాటిందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు second man of masses Junior N T R అన్న తన కెరియర్ లో కూడా చాలా వంద కోట్ల గ్రాస్ దాటిన సినిమాలు అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఫస్ట్ అందుకుంది వచ్చేసరికి జనతా గ్యారేజ్. ఈ మూవీ మీద భారీ హైప్ అయితే క్రియేట్ అయిందని చెప్పుకోవచ్చు. ఆ బడ్జెట్ చూ చూసిన మన మోహన్ లాల్ ఇంకా జూనియర్ ఎన్టీఆర్ అన్న మామూలు హైప్ ఉండేది కాదు. ఈ సినిమా నూట ముప్పై ఐదు కోట్ల గ్రాస్ అయితే కలెక్ట్ చేయడం అయితే జరిగింది అని చెప్పుకోవచ్చు. ఇంకా సెకండ్ వచ్చేసరికి మన జై లవకుశ భారీ కాంపిటీషన్ తో అయిన యావరేజ్ టాక్ తోని నూట ముప్పై కోట్ల గ్రాస్ కొట్టి చూపించిండు మన man of mass junior N T R అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. నెక్స్ట్ టాప్ త్రీ వచ్చేసరికి అరవింద సమేత వీర రాఘవ. అసలు ఈ మూవీ క్రియేట్ అయిన హైప్ కావచ్చు, ఆ ఫస్ట్ సీన్ లీక్ అవడం కావచ్చు, ఇంకా త్రివిక్రమ్ బ్యాక్ మూవీ ఫ్లాప్ అవ్వడం కావచ్చు, ఇంకా మన జూనియర్ ఎన్టీఆర్ అన్న ఎమోషనల్ గా మాట్లాడడం కావచ్చు, అసలుకి మామూలు హైప్ ఉండేది కాదు. నెక్స్ట్ లెవెల్ హైప్ అయితే ఉండే అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఆ లెవెల్లో అయితే సినిమా అయితే రిలీజ్ అవ్వడం అయితే జరిగింది. టోటల్ గా నూట అరవై కోట్ల గ్రాస్ అయితే కలెక్ట్ చేయడం అయితే జరిగింది అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. యాక్చువల్లీ ఈ సినిమాకి రెండు రెండు వందల కోట్ల గ్రాస్ కట్టే కెపాసిటీ అయితే ఉంది. బట్ అప్పట్లో అయితే ఈ సినిమా అయితే కొంచెం టాక్ తేడా తెచ్చుకుంది. అంటే అట్లాంటి కాదు, ఫ్యామిలీ ఆడియన్స్ బాగా కనెక్ట్ అవ్వలేదు అనుకుంటా. జస్ట్ హిట్ అయింది అంతే, మరీ హిట్ సూపర్ హిట్ కాకుండా జస్ట్ హిట్ అయింది. అలా నూట అరవై కోట్ల గ్రాస్ అయితే కలెక్ట్ చేసింది అరవింద సమేత వీరరాఘవ. నెక్స్ట్ వచ్చేసరికి టాప్ ఫైవ్ మన ఆర్ఆర్ఆర్. అమ్మ ఈ సినిమా గురించి, ఈ కలెక్షన్ గురించి ఇప్పటిదాకానే చెప్తున్నా. ఇద్దరు స్టార్ హీరోస్, ఒక డైరెక్టర్, ఇంకా వేరే ఇండస్ట్రీ నుంచి యాక్టర్స్ గా తీసుకొని వచ్చిన రాజమౌళి గారు. బాహుబలి టూ రికార్డ్ బ్రేక్ చేస్తామన్నా బ్రేక్ అవ్వలేదు. కానీ రెండు పన్నెండు వందల యాభై కోట్ల గ్రాస్ కలెక్ట్ చేసి మన టాయిలెట్కి ఇండస్ట్రీ అయింది, ఇండియాలో టాప్ గ్రాసర్ అయింది అది. ఇంకా టాప్ ఫైవ్ మన ఎన్టీఆర్కి దేవరా. అసలుకి చాలా కాంట్రవర్సీ అయితే ఈ సినిమా మీద అయితే క్రియేట్ అయింది. చెప్తున్నా, రాజమౌళి గారి మైత్ ఒక్కసారి అంటే రాజమౌళి గారి సినిమా తర్వాత ఏ హీరోకైనా ఫ్లాప్ తప్పదు, గుర్తుపెట్టుకోండి. రాజమౌళి గారు సినిమా తర్వాత ఇప్పటివరకు ఏ హీరో ఆ ఫ్లాప్ ని తప్పించుకోలే, కానీ జూనియర్ ఎన్టీఆర్ అయినా బ్రేక్ చేసి పడుతుంది. అయినా సరే ఈ సినిమాకి ఓ బ్లాక్ బస్టర్ టాక్ వచ్చిందా, ఇండస్ట్రీ టై టాక్ వచ్చిందా, కేవలం యావరేజ్ టాక్ తోనే నాలుగు వందల యాభై కోట్ల గ్రాస్ కొట్టి చూపిండు మన man of mass junior N T R అని చెప్పుకోవచ్చు. That is craze. ఎవరైతే వంద కోట్ల షేర్ సోలోగా లేదు ఎన్టీఆర్ అన్న అన్నారో కొట్టి చూపించుడు. ఎవరు అయితే అంటే రెండు వందల కోట్ల గ్రాస్ లేదు మన జూనియర్ ఎన్టీఆర్ అన్నకి సోలోగా అన్నారో కొట్టి చూపించుడు. ఆ లెవెల్లో మొత్తం కాంట్రవర్సీ అని మొత్తం కొట్టి చూపించిండు అని చెప్పుకోవచ్చు. అది కూడా యావరేజ్ టాక్ తోని. That is RRR మూవీతో పెరిగిన క్రేజ్ మన ఎన్టీఆర్ అన్నకి అన్ని మైండ్ అయితే రికార్డ్ అయితే లేపి పడేసిండు అని చెప్పుకోవచ్చు. అలా ఈ సినిమా దేవర నాలుగు వందల యాభై కోట్ల గ్రాస్ అయితే కలెక్ట్ చేయడం అయితే జరిగింది అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా రికార్డ్స్ కూడా లాంగ్ రన్ లో అయితే లేపేసింది అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. యాక్చువల్లీ ఈ సినిమాకి ఐదు వందల నుంచి ఏడు వందల కోట్ల గ్రాస్ వస్తుంది అన్నారు. అయినా సరే ఈ సినిమాకి వచ్చిన టాక్ కి ఆ కలెక్షన్ కి అయితే ఓకే ఓకే.
మన బడ్జెట్ కూడా తక్కువనే పెట్టారు, ఒక మూడు వందల కోట్ల గ్రాస్ జస్ట్ అంతే. ఈ సినిమా బిజినెస్ కూడా తక్కువ జరిగింది. సరే, బిజినెస్ని దృష్టిలో పెట్టి చూస్తే ఈ సినిమా బ్లాక్ బస్టర్. ప్రాఫిట్ వచ్చేసరికి డెబ్బై ఐదు కోట్ల ప్రాఫిట్ అయితే తెచ్చిపెట్టింది మన దేవరా అని చెప్పొచ్చు. అసలు జూనియర్ ఎన్టీఆర్ అన్న పర్ఫార్మెన్స్ కూడా మామూలు ఉండదు, పిచ్చి కోసం ఆడియన్స్కి ఆ లెవెల్ అయితే ఉంటుందని చెప్పొచ్చు. ఇది వీడియో. మన జూనియర్ ఎన్టీఆర్ అన్నకి వంద కోట్ల గ్రాస్ సినిమాలు అయితే ఐదు ఉన్నాయి. మన గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారికి నాలుగు సినిమాలు అయితే ఉన్నాయని చెప్పొచ్చు ఫ్రెండ్స్. వీళ్ళిద్దరిలో ఎక్కువ వంద కోట్ల గ్రాస్ హీరో ఎవరో మీకు తెలిసిందే, మన man of masses junior N T R అన్న అని చెప్పుకోవచ్చు. వీళ్ళిద్దరికి మధ్య వన్నే ఒకే ఒక సినిమా తేడా అయితే ఉందని చెప్పుకోవచ్చు, అంటే డిఫరెంట్ తక్కువ. అది వీడియో. నెక్స్ట్ వచ్చేసరికి మన పవన్ కళ్యాణ్ గారు వర్సెస్ మన సూపర్ స్టార్ మహేష్ బాబు గారు అయితే వస్తుంది. వీడియో రెడీ చేసుకున్న వీడియో కావాలంటే ఎంతమంది ఈ వీడియోని ఎంకరేజ్ చేస్తారు అంత తొందరగా చేయడానికి అయితే డెఫినెట్గా అయితే ప్రయత్నిస్తా. ప్లీజ్ అర్థం చేసుకోండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేస్తే ఇలాంటి వీడియోస్ డైలీ వస్తుంది. ఇలాంటి వీడియోస్ కావాలా, ఇంకా వేరే టాపిక్ మీద వీడియో కావాలనేది డెఫినెట్గా అయితే చెప్పడానికి అయితే ప్రయత్నిస్తా. మీరైతే తెలిసిందిగా ఏం చేయాలో, లైక్ షేర్ సబ్స్క్రైబ్ అయితే ఫార్వర్డ్ అయితే చేయండి. నెక్స్ట్ వీడియో కూడా వస్తుంది. ఇది వీడియో మన రామ్ చరణ్ అన్న విఎస్ తారక్ అన్న, ఎవరికి ఎన్ని వంద కోట్ల గ్రాస్ మూవీస్ ఉన్నాయి, ఎవరు గొప్ప, ఎవరు తోపు హీరో ఈ గ్రాస్ వంద కోట్ల గ్రాస్ సినిమాలో అర్థమై ఉండొచ్చు. డెఫినెట్గా అయితే మీరు రామ్ చరణ్ ఫ్యాన్స్ ఉంటే కామెంట్ చేయండి జై రామ్ చరణ్ అని, అదే జూనియర్ ఎన్టీఆర్ అన్న ఫ్యాన్స్ ఉంటే జై జూనియర్ ఎన్టీఆర్ అన్న ఫ్యాన్స్ అని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ చెప్తున్నా, ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్ని డైలీ ఫాలో అవ్వడానికి అయితే ప్రయత్నించండి. మరి నెక్స్ట్ మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you so much this video watching. Next video కూడా వస్తుంది, ఈవినింగ్ వల్ల అప్లోడ్ చేయడానికి ప్రయత్నిస్తా. నాకు డైలీ.